హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ లడ్డు చేసుకుంటున్నాను. రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీ కోసం మన స్వీట్లు కొనాలంటే చాలా రేట్లు ఉంటాయి కదా. మనం ఒక 50-60 రూపాయలు పెట్టుకున్నాం అనుకో, ఇంకా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా మనకు బయట చేసిన దానిలాగే వస్తుంది. ఈ స్వీటు తొక్కు లడ్డు అని అంటారు. తొక్కు లడ్డు అంటే రకరకాలుగా చేస్తారు. నేను ఇంతకుముందేమో పాకం బట్టి చేసిన, ఇదేం పాకం లేకుండా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఎలాంటి పాకం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనకి స్వీట్ షాప్లో చేసిన దానికన్నా బాగా వస్తుంది అనమాట. తొక్కుడు లడ్డు అయితే పాకం లేకుండా, ఎలాంటి పాకం లేకుండా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఎంత బాగా వచ్చిందో చూడండి, చూపిస్తా ఒకటైతే. టేస్ట్ చాలా బాగుంది. మనకి బయట చేసినది అయితే ఎలా ఉంటుందో సేమ్ అట్లనే వస్తుంది. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. మనకైతే వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మనకి బయట చేసిన స్వీట్ లాగే ఉంటుంది తొక్కుడు లడ్డు అనమాట. మనకి పాకం కానీ రాని వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతారు కదా, అలాంటి వారు పాకం కుదరని వాళ్ళ కోసం ఇది ఈజీగా వస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్టయితే కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చిందో. వీడియోలోకి వెళ్ళి చూద్దాం. 2 కప్పులు అయితే శనగపిండి కొలిసి పక్కకి పెట్టుకుంటున్నా. జల్లించుకున్నా, మీరు జల్లించుకోకపోతే జల్లించుకోండి, లేదంటే ముద్దలు ముద్దలు ఉంటుంది అనమాట. రవ్వ రవ్వ కూడా ఉంటుంది కదా పిండి. నేనైతే 2 కప్పులు కొలిసి పక్కకు పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే షుగర్ తీసుకుంటున్నా. నేను ఏ కప్పుతోనైతే తీసుకుంటున్నానో అదే కప్పుతోటి 1 కప్పు షుగర్ తీసుకొని మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఏమి రవ్వ రవ్వ ఉండొద్దు మనకి లడ్లు చుట్టుకోవడానికి. నాలుగైతే ఇలా చేస్తున్నా నేను. వేసుకొని మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదైతే మొత్తం పౌడర్ లాగా చేసుకున్నాం కదా. మళ్ళీ ఒక గిన్నెతోనే, అదే గిన్నె మనం అయితే మిక్సీ పట్టినాం కదా, అదే గిన్నెతోటి కొలతలు అయితే తీసుకుందాము. 1.5 కప్పు కావాలి మనకి. అది అంత వస్తుందా లేదా చూసుకోవాలన్నమాట. ఇదైతే 1.5 కప్పు అయింది నాకు. ఒక కప్పు షుగర్ వేసుకుంటే 1.5 కప్పు కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం 2 కప్పులు శనగపిండికి 1 కప్పు కరెక్ట్గా వస్తుంది. కాకపోతే తర్వాత కొలిసి వేసుకుంటే మనకు కొంచెం ఏమన్నా ఎక్కువైనా తక్కువైనా తీసి పెట్టడానికి వస్తుంది అనమాట. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకున్నా నేను. పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఓకే, మీకు కావాలనుకుంటే నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఉత్త ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఉత్త నెయ్యి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. రెండు కలిపి చేస్తే ఆ టేస్టే వేరు ఉండదు. నెయ్యి అయితే వేసుకున్నాం కదా, నెయ్యి కొంచెం హీట్ ఎక్కింది కదా, పిండి అయితే మనం ఇందాక కొలిసి తీసుకున్నాం కదా, ఈ పిండి తీసేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట మనము పిండి వేసుకొని. అది పిండి అయితే వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఈ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. శనగపిండి అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇందాక నెయ్యిగానే వేసుకున్నాం కదా, అదే దాంట్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా కలుపుతుండాలి, లేదంటే కింద అడుగు అంటేస్తుంది, లేదా స్వీట్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇదైతే ఇట్లా లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, మనకి స్మెల్ అనేది కూడా పిండి వాసన అయితే పోతుంది కదా. ఈ టైంలో నెక్స్ట్ అయితే మీకు కావాలనుకుంటే ఒక స్పూను నెయ్యి అన్నా నెయ్యి కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. అయితే బంద్ చేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇవి జీడిపప్పు అయితే వేసేస్తున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలు ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాం. మనకి స్వీట్ అనేది లడ్డు తినేటప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది కదా ఇవి తగులుతూ ఉంటే. ఇప్పుడు కలర్ అయితే బాగా చేంజ్ అయింది, ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను నేను. ఇదైతే దింపేసుకున్నాం కదా, దింపేసుకున్న తర్వాత మనమైతే షుగర్ పౌడర్ వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే ఇలాచి పౌడర్ ఇందాకనే వేసిన కదా షుగర్లో, నేను దీంట్లో ఏం వేయట్లేదు. ఇది మంచిగా కలిపేసుకొని అది మూత పెట్టేసుకొని 10-15 నిమిషాలు చల్లారనివ్వాలన్నమాట. బాగా మనకి ఎలాంటి పాకం కానీ ఏది లేకుండా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసి చెకోడీలాగా జంతికలాగా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని చేసుకునే దానికన్నా ఇది చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పెట్టేసేయాలన్నమాట. ఒక అరగంట అయిన తర్వాత ఇలా ఉంది కదా, ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం చపాతి ముద్ద అయితే ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే మంచిగా కొంచెం ఇలా నలిపినట్టయితే పిండి అనేది మంచిగా కలుస్తుంది అనమాట. ఏదన్నా కలవకపోయినా కొంచెం చేతికి నెయ్యి అంటించుకొని చేసుకోవచ్చు. మీకు లూజుగా అయిందనుకో కొంచెం మైదా పిండి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లో వేసుకోవాలి లూజ్ అయితే. ఇదైతే ఇలా కలిపేసుకున్నాం కదా, బాగా చేతితోటి కలిపి ఎంత సైజు కావాలో, లావు కావాలా సన్న కావాలా, నేనైతే ఈ సైజు చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఈ సైజులో చేస్తున్నాను నేను. ఈ సైజులో చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను అనమాట. మనకి ఇంత అని ఏం లేదు, మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు అనమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ ఇవి కూడా అంతే తీసుకొని చేసుకోవాలన్నమాట. మరి లావుగా ఉంటే తినాలని రాదు కదా, కొంచెం ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి. చిన్న చిన్నగా లడ్డూలు మనకి స్వీట్ షాప్లో అయితే ఎలా ఉండవో సేమ్ అలాగే ఉండవు. మనకి స్వీట్ షాప్లో తిన్న ఫీలింగ్ రావాలి కదా, అదే సైజ్ చేసుకుంటే మనకు అదే ఫీలింగ్ వస్తుంది అనమాట. సేమ్ అంతే అండి, సేమ్ అంతే తీసుకొని సేమ్ అట్లే చేసుకోవాలి. ఈ తొక్కులు లడ్డు అయితే అయిపోయింది కదా. మనము కావాలంటే మీరు డెకరేషన్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే జీడిపప్పు ఉంది కదా, దీని అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను నేను. నార్మల్గా ఇవి పెట్టేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే పెట్టుకోండి, ఇష్టం లేని వాళ్ళు పెట్టుకోండి పర్వాలేదు. మనకి ఇది సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది.
కానీ నేను అది ఏమి వేయట్లేదు సిల్వర్ పేపరు. మీరు రాఖీకి కానీ ఇక అట్లా చేసుకుంటారు కదా, చేసుకున్న వాళ్ళైతే సిల్వర్ పేపర్ ఉంటే పెట్టుకోవచ్చు, అంటించుకోవచ్చు. టేస్ట్ అయితే మనకు చాలా బాగుంటుంది. బయట చేసిన వాటిలాగానే వస్తుంది అనమాట మనకి లుక్ అనేది అంత బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.